Hello everyone, welcome to TR Learners YouTube channel. B.Ed first year first semester pedagogy of Telugu. Last year question పేపర్లోని క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఈరోజు మనం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. తెలుగు భాషా స్వభావాన్ని ప్రాముఖ్యతను తెలపండి. ప్రశ్న: తెలుగు భాషా స్వభావాన్ని ప్రాముఖ్యతను తెలపండి. తెలుగు భాష స్వభావం మరియు ప్రాముఖ్యత. తెలుగు భాష భారతదేశంలోని ప్రముఖ ద్రావిడ భాషలలో ఒకటి. తెలుగు భాష మన దేశంలోని ప్రముఖ ద్రావిడ భాషలలో ఒకటనమాట. ఇది ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల యొక్క అధికార భాష. ఓకేనా? ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల యొక్క అధికార భాషగా ఉంది. ఏ భాష? తెలుగు. తెలుగు భాషకు విశిష్టమైన స్వభావము, గొప్ప సాహిత్య సంపద మరియు సాంస్కృతిక ప్రాముఖ్యత ఉన్నాయి. తెలుగు భాషకు విశిష్టమైన స్వభావం, గొప్ప సాహిత్య సంపద మరియు సాంస్కృతిక ప్రాముఖ్యత ఉన్నాయి. సాహిత్య సంపద అంటే మనందరికీ తెలుసు కదా! మన తెలుగులో ఎన్నో శతకాలు, రచనలు, కథలు, నాటకాలు, నాటికలు ఎన్నో ఉన్నాయి కదా! ఇవన్నీ కూడా సాహిత్య సంపద అన్నమాట. ఓకే. మొదటిగా తెలుగు భాష యొక్క స్వభావం చూద్దాం. ఇది మధురమైన భాష. తెలుగు భాష ఉచ్చారణలో మృదువుగా, వినటానికి మధురంగా ఉంటుంది. అందుకే దీనిని ఇటాలియన్ ఆఫ్ the east అని పిలుస్తారు. తెలుగు భాషని ఏమని పిలుస్తారు? ఇటాలియన్ ఆఫ్ the east అని పిలుస్తారనమాట. తెలుగు భాష ఏ విధంగా ఉంటుంది? ఉచ్చారణలో మృదువుగా, వినటానికి మధురంగా ఉంటుంది. అందుకే దీన్ని ఏమని పిలుస్తారు? ఇటాలియన్ ఆఫ్ the east అని పిలుస్తారు. ఇంకా ధ్వని సమృద్ధి. తెలుగు భాషలో అచ్చులు, హల్లులు స్పష్టంగా ఉండటం వల్ల భావాలను మనము సులభంగా వ్యక్తపరచవచ్చనమాట. అంటే మనం ఏమనుకుంటున్నాం, మన ఫీలింగ్స్‌ని మనము చాలా క్లియర్‌గా అవతల వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఈజీగా చెప్పొచ్చు. ఓకేనా? తెలుగు భాషలో అచ్చులు, హల్లులు స్పష్టంగా ఉండటం వల్ల భావాలను సులభంగా వ్యక్తపరచవచ్చు. తర్వాత మూడవది వ్యాకరణ పరిపుష్టి. తెలుగు భాషకు సుసంపన్నమైన వ్యాకరణ నిర్మాణం అనేది ఉంది. పద నిర్మాణం, వాక్య నిర్మాణం శాస్త్రీయంగా ఉంటుంది. మన తెలుగు భాషలో ఒక పదం నిర్మాణమైనా సరే, వాక్యం నిర్మాణమైనా సరే ఏ విధంగా ఉంటుందంటే శాస్త్రీయంగా ఉంటుంది. అంటే మనకి నచ్చినట్టు, ఇష్టం వచ్చినట్టు రాసే అవకాశం ఉండదనమాట. శాస్త్రీయంగా ఉంటుంది. ఓకేనా? తెలుగు భాషకు సుసంపన్నమైన వ్యాకరణ నిర్మాణం అనేది ఉంది. తర్వాత సాహిత్య వైభవం. నన్నయ, తిక్కన, ఎర్రన, శ్రీశ్రీ, గురజాడ వంటి మహాకవులు తెలుగు సాహిత్యాన్ని గొప్ప స్థాయికి తీసుకెళ్లారు. సాహిత్య వైభవం గనుక చూసినట్లయితే నన్నయ, తిక్కన, ఎర్రన, శ్రీశ్రీ, గురజాడ వంటి మహాకవులు తెలుగు సాహిత్యాన్ని గొప్ప స్థాయికి తీసుకెళ్లారనమాట. ఇప్పుడులో ఇంకా ఆధునిక కవులు ఇంకా చాలామంది ఉన్నారు. మనం కొంతమంది పేర్లు ఇక్కడ రాసుకున్నాం అంతే. నెక్స్ట్ వచ్చేసి జీవవంతమైన భాష. జీవవంతమైన భాష కాలానుగుణంగా మార్పులు చెందుతూ ఆధునిక అవసరాలకు అనుగుణంగా అభివృద్ధి చెందుతున్న భాష తెలుగు.
అంటే ఇప్పుడు చూడండి, ఈ కాలంలో మనం మాట్లాడే మాటలు అవన్నీ గూడా, అంటే ఇప్పుడు మనం ఫస్ట్‌లో గ్రాంధిక భాష మాట్లాడేవాళ్ళు. అవునా? మనము పుస్తకాలు చూస్తుంటే చిన్నయ సూరి కథలు గాని, ఏవన్నా చూసామనుకోండి గ్రాంధిక భాష ఉంటూ ఉంటుంది. కొన్ని మూవీస్‌లో గూడా మనకి గ్రాంధిక భాషలో వాళ్ళు మాట్లాడుతున్నట్టు 1, 2 సెంటెన్సెస్ గాని ఇట్లా 2, 3 వాక్యాలు మాట్లాడిస్తూ ఉంటారు. కానీ ఆ గ్రాంధిక భాష మాట్లాడితే మనకిప్పుడు అది అర్థమవుతుందా? లేదు గదా! సో, ఇప్పటి అవసరాలకు అనుగుణంగా తెలుగు భాష అనేది ఎప్పటికప్పుడు మారుతూనే ఉందనమాట. అందుకనే తెలుగు భాషను ఏమంటున్నామంటే జీవవంతమైన భాష. అంటే తెలుగు భాషకి ప్రాణం ఉంది అని జెప్తున్నాం. ఎందుకంటే అది ఎప్పుడు గూడా మన అవసరాలకు తగ్గట్టుగా అభివృద్ధి చెందుతూ మారుతూనే ఉందనమాట. కాలానికి తగ్గట్టుగా, కాలానుగుణంగా మార్పులు చెందుతూ ఆధునిక అవసరాలకు అనుగుణంగా అభివృద్ధి చెందుతున్న భాష తెలుగు. అయితే తెలుగు భాష యొక్క ప్రాముఖ్యత ఏంటో చూద్దాం. మాతృభాష ప్రాధాన్యం. అసలు ఎవరికైనా సరే మాతృభాష యొక్క ప్రాధాన్యం ఏంటి? మాతృభాషలో విద్యనభ్యసించడం ద్వారా విద్యార్థుల యొక్క అవగాహన, ఆలోచన శక్తి అనేది పెరుగుతుందనమాట. ఎందుకు? వాళ్ళు 3 సంవత్సరాలు, 4 సంవత్సరాల వయసు నుంచే వాళ్ళ యొక్క మాతృభాష అంటే వాళ్ళ అమ్మ ఏ భాషలో అయితే మాట్లాడుతదో ఆ భాషని వాళ్ళు నేర్చుకుంటారు. ఇప్పుడు నువ్వు 4 సంవత్సరాల పిల్లోడిని తీసుకెళ్ళి నర్సరీ అని చెప్పేసి ఇంగ్లీష్ మీడియంలో జాయిన్ జేస్తావు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు చిన్న చిన్న స్కూల్స్ అంటే వాళ్ళు అక్కడ తెలుగులో కమ్యూనికేట్ జేస్తూ ఇంగ్లీష్ కూడా నేర్పియటానికి ట్రై జేస్తారు. బట్ కొన్ని స్కూల్స్ ఏంటంటే మొత్తం అంతా ఇంగ్లీషే. అవునా? సో, వీళ్ళు మొదటిగా నేర్చుకునేది మాతృభాషలో నేర్చుకోవటం మొదలుపెడితే వాళ్ళ యొక్క అవగాహన అనేది చాలా బాగా ఉంటుంది. అట్లాగే ఆలోచించే శక్తి గూడా పెరుగుతుందనమాట. అందుకనే మాతృభాషలో విద్యనభ్యసించడం అనేది మనకి ఒక అవసరం. అదే మాతృభాష యొక్క ప్రాధాన్యం అనమాట. ఇంకొకటి సాంస్కృతిక పరిరక్షణ. తెలుగు భాష ద్వారా మన సంప్రదాయాలు, ఆచారాలు, విలువలు తరతరాలకు చేరుతాయి. ఈ ఒక మన భాష ద్వారా మన పూర్వీకుల యొక్క సంప్రదాయాలు, ఆచారాలు ఇప్పుడు మనం ఎట్లా ఫాలో అవుతున్నామో, రేపటి తరాల వాళ్ళు మన సంప్రదాయాలు, మన ఆచారాలు మనం ఇప్పుడెట్లా ఉన్నామో అవి వాళ్ళకి తెలుస్తాయన్నమాట. ఓకేనా? తర్వాత జాతీయ సమైక్యత. భాష ద్వారా ప్రాంతీయ భావం పెరిగి జాతీయ ఐక్యతకు దోహదపడుతుంది. ఇప్పుడు తెలుగు మాట్లాడే వాళ్ళం అందరం కలిసి మేమందరం తెలుగు వాళ్ళము, మేమందరం ఈ ప్రాంతం వాళ్ళము అని చెప్పేసి వాళ్ళకి ఒక భావం పెరిగి, తర్వాత ఆ ప్రాంతం ఎక్కడి నుంచి ఉంది? మన దేశంలో ఉంది. కాబట్టి అట్లా జాతీయ ఐక్యత అనేది పెరగటానికి దోహదపడుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి వ్యక్తిత్వ వికాసం. భాషా నైపుణ్యాల ద్వారా భావ వ్యక్తీకరణ, సృజనాత్మకత అభివృద్ధి చెందుతుంది. భాషా నైపుణ్యాలంటే మాట్లాడడం, వినడం, చదవడం, రాయడం ఇవేవైతే ఉన్నాయో, ఈ నైపుణ్యాల వలన ఏమవుతుందంటే వ్యక్తీకరణ, భావ వ్యక్తీకరణ అంటే మన లోపల ఉన్న ఫీలింగ్స్‌ని కరెక్ట్‌గా అవతల వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పడం అనమాట. అట్లాగే సృజనాత్మకత ఇవి అభివృద్ధి చెందుతాయన్నమాట. విద్య మరియు పరిపాలన ఉపయోగం. విద్య, సాహిత్యము, మీడియా, పరిపాలన రంగాలలో తెలుగు భాష కీలక పాత్ర పోషిస్తోంది. ఇప్పుడు మనకి గవర్నమెంట్‌కి సంబంధించిన ఏవైనా పేపర్స్ గానీ, ఏవైనా జారీ చేసిన ఆర్డినెన్స్ గానీ, ఏవైనా సరే అవి మనకి మన రాష్ట్రం వరకు తెలుగులో గూడా ఉంటాయి. అట్లాగే మనకి మన దేశం మొత్తానికి హిందీ భాష కాబట్టి దాంట్లో ఉంటాయి. అట్లాగే అందరూ కలిసి నేర్చుకుంటున్న మూడో భాష ఏంటి? ఇంగ్లీష్. కాబట్టి ఇంగ్లీష్‌లో ఉంటాయన్నమాట. ఇట్లా పరిపాలనలో గూడా తెలుగు భాష అనేది ఒక కీలకమైన పాత్ర పోషిస్తుందనమాట. ఓకేనా? తెలుగు భాష మన సంస్కృతికి ప్రతీక. ఇది కేవలం భావ వ్యక్తీకరణ సాధనం మాత్రమే కాకుండా మన జీవన విధానాన్ని ప్రతిబింబించే జీవవంతమైన భాష అన్నమాట. అందువల్ల తెలుగు భాషను రక్షించుకోవడం, అభివృద్ధి చేయడం ప్రతి విద్యార్థి మరియు ఉపాధ్యాయుని యొక్క బాధ్యత అన్నమాట. మన భాష మన సంస్కృతికి ప్రతీక. కాబట్టి దీన్ని రక్షించుకోవాలి. అలాగే దీన్ని అభివృద్ధి చేయడం అనేది ప్రతి ఒక్కరి బాధ్యత అన్నమాట. So, open B.Ed first year first semester చదివే మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి. ఎగ్జామ్స్ దగ్గరలోనే ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ వీడియో యూజ్ అవుతుంది. మన ఛానల్‌ని ఫస్ట్ టైమ్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.